సంస్థ ద్వారా అనేక విభాగాల్లో చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని, ముఖ్యంగా నెల్లూరు శాఖ ప్రథమ స్థానంలో ఉందని స్వర్ణ భారత్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ దీపా వెంకట్ అన్నారు. నెల్లూరు రెడ్ క్రాస్ లోని బ్లడ్ బ్యాంక్, స్పాస్టిక్ సెంటర్ వంటి పలు విభాగాలను సందర్శించారు. సేవలను మరింత విస్తృతంగా చేసేందుకు తన వంతు సహకారం అందిస్తానని తెలిపారు. కార్యక్రమంలో రెడ్ క్రాస్ చైర్మన్ విజయ్ కుమార్ రెడ్డి, వైస్ చైర్మన్ జనార్దన్ రాజు, కోశాధికారి సురేష్ కుమార్ జైన్, సభ్యులు రంగారావు, డాక్టర్లు సీత, హరిత, యశోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరులోని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి Thalassemia, sickle cell anemia and hemophilia day care center visit చేయడం, I really feel so blessed because something which is very closer to my heart. ఇంతమంది కలిసి నిస్వార్థంగా ఒక ప్రాజెక్ట్ చేయటం ఎంత కష్టం అనేది నాకు బాగా తెలుసు. కలిసికట్టుగా ఒక అనుకున్న లక్ష్యాన్ని ఏ విధమైన ప్రతిఫలం ఆశించకుండా మన చేతనైనంత ఇతరులకి సాయం చేద్దామనే సంకల్పం కలగటం, అలాంటి మంచి మనుషులందరూ కలిసి ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళటం, నిస్వార్థంగా ప్రతిఫలాక్ష ఆశించకుండా ఏ విధమైన లేకుండా చేయటం అనేది చాలా గొప్ప విషయం. అది కూడా చిన్నారులకి వాళ్ళ జీవితాన్ని మార్చే విధానం. చాలా మంది సాయం చేయాలనుకునే మనసు ఉంటుంది, కానీ దానికి తగిన వసతులు, తగిన సౌకర్యాలు, ఎక్కడ ఎలా చేస్తారు అనే విధి విధానాలు తెలియక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటిది అన్ని ఒక దగ్గర చేర్చి కూర్చి వాళ్ళ వాళ్ళ స్థాయిలో, వాళ్ళ పరిధిలో వాళ్ళకున్న పరిచయాల్ని వినియోగించుకుని ఇంత నిస్వార్థంగా వాళ్ళ వృత్తిలో రాణిస్తూనే వాళ్ళకున్న అతి కొద్ది ఉన్న ఖాళీ సమయాన్ని కూడా ఇంత మంచి కార్యక్రమానికి వినియోగిస్తున్న డాక్టర్ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలుపుతూ, నమస్కరిస్తూ, ఇంత మంచి కార్యక్రమానికి రెడ్ క్రాస్ వేదిక అవ్వటం చాలా చాలా సంతోషం. గతంలో కూడా నేను బ్లడ్ బ్యాంక్ రావడం జరిగింది, అలాగే సొసైటీ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు రావటానికి, ఇప్పుడు రావటానికి చాలా మార్పులు గమనించాను. చాలా మంది దీని ద్వారా ప్రభావితం అవ్వటం, అలాగే మరింతగా అభివృద్ధి చెంది మరింత మందికి చేరువ అవటం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ప్రత్యేకించి మన నెల్లూరులో ఇలాంటి సౌకర్యాలు రావటం చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి ఊర్లో కూడా రావాలి. నెల్లూరు అనేటప్పుడు కొంచెం మన ఊరు కాబట్టి ఇంకా కొంచెం మన పక్కనున్న విజయవాడకో, హైదరాబాద్కో, లేకపోతే మన చెన్నైకో వెళ్లకుండా మన పిల్లలకి కానీ ఇక్కడ దగ్గర దగ్గర 131 మంది పిల్లలకి ఆంధ్రాలో ఇప్పటి వరకు జరిగిన అన్ని తీసుకుంటే, గణాంకాలు తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో నెల్లూరులో ఈ సెంటర్లో జరిగినవే ఇప్పటి వరకు ఉన్న అతిపెద్ద సంఖ్య. 131 మంది పిల్లలకి ట్రాన్స్ఫ్యూజన్ జరుగుతుండటం, వాళ్ళకి ఇంత మంచి విధానంలో చికిత్స జరగడం అనేది చాలా చాలా ముదావహం. అలాగే ఎన్నో సంస్థలు చేయాలనుకున్న సాధ్యపడని విషయం ఇక్కడ ప్లాస్టిక్ చిల్డ్రన్కి సేవలు అవుతా ఉంది, బ్లడ్ బ్యాంక్ ద్వారా సేవలు అవుతా ఉంది. ఇక్కడ ట్రాన్స్ఫ్యూజన్, తలసేమియా అండ్ సికిల్ చిల్డ్రన్కి టేక్ కేర్ అవుతుంది. వివిధ రెడ్ క్రాస్ ద్వారా సేవలు అందిస్తున్న కమిటీ సభ్యులందరినీ కూడా ప్రత్యేకించి నేను పేరు పేరున అభినందనలు తెలుపుకుంటూ, మరింత చూస్తే బహుశా అన్ని దగ్గరలో బ్లడ్ బ్యాంక్స్ ఉండటం అనేది ప్రతి ఒక్క ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అన్న వెంటనే మనకి స్ఫురణకు వచ్చేది బ్లడ్ బ్యాంక్. కానీ నెల్లూరు రెడ్ క్రాస్ లో మిగిలిన యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. అవి బయటకు చాలా తక్కువ మందికే తెలుసు. కాకపోతే నాకు తెలుసు, ఎందుకంటే గతంలో కూడా నేను నాన్నగారు ఉన్నప్పుడు కూడా నేను చూశాను. నెల్లూరు క్యాన్సర్ హాస్పిటల్ ఉండటం, దాంట్లో అంతకుముందు చూసేవాళ్ళం, చాలా మందిని రికమెండ్ చేయాల్సి వచ్చేది మేము చెన్నైకి క్యాన్సర్ హాస్పిటల్కు లేకపోతే హైదరాబాద్కి పంపించడం జరిగేది. చాలా మంది తగ్గిపోయింది, మన దగ్గర రావట్లేదు. ఏంటి అని నేను మా జనార్దన్ గారిని అడిగితే, నెల్లూరులోనే చాలా వరకు ట్రీట్మెంట్స్ వచ్చేసినాము, ఎందుకంటే మన రెడ్ క్రాస్ ద్వారా నడుస్తున్నాం. నెల్లూరు క్యాన్సర్ హాస్పిటల్లో ఆల్మోస్ట్ చాలా ట్రీట్మెంట్స్ వచ్చినాయి. ఇది చాలా జీవన విధానంలో చాలా మంది క్యాన్సర్ బారిన పడటం, అది ముందు తెలుసుకోకపోవటం వల్ల జరిగే చాలా అనర్థాలు చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు మన దగ్గరే ఉంది కాబట్టి ఆ వసతి వీళ్ళు క్రియేట్ చేస్తున్న అవేర్నెస్ గతంలో స్వర్ణభారత్ కలిసి కూడా చాలా క్యాంప్స్ చేయడం జరిగింది. ఇలాంటి ఒక సౌకర్యం ఉండటం, ఆ సౌకర్యం సేవలు అందించడం కూడా చాలా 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 ఆనందించిన విషయం. ఆ క్యాన్సర్ హాస్పిటల్ కానివ్వండి, ఈ తలసేమియా సెల్ అనేది కానీ, ముఖ్యంగా డే కేర్ సెంటర్ కానీ, బ్లడ్ బ్యాంక్ కానివ్వండి, కావాల్సిన ఇతర సహాయ సహకారాలు ఏదైనా ఉంటే మా వంతు సహకారంగా చేయడానికి ముందుంటామని.